వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలతో కలిసి మాజీ మంత్రి మైలవరం నియోజకవర్గ సమన్వయకర్త జోగి రమేష్ పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా జోగి రమేష్ మాట్లాడారు. రాష్ట్రంలో అన్ని వర్గాలు సంతోషంగా ఉండాలన్నదే వైఎస్సార్సీపీ లక్ష్యమని ఈ సందర్భంగా తెలిపారు. అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ప్రజల కోసం పరితపించే నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. నేడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నాడు అందించిన సంక్షేమ పథకాలను, పరిపాలనను గుర్తు చేసుకుంటున్నారు అని చెప్పారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి జోగి రమేష్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
పెట్టి బటన్ నొక్కి నేరుగా భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి. 29 రాష్ట్రాలకి ముఖ్యమంత్రులు ఉన్నారు. నేరుగా బటన్ నొక్కి అక్క చెల్లెమ్మ అకౌంట్లోకి డబ్బులు వేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్ అన్న మాత్రమే అని చెప్పేసి మీ అందరూ కూడా తెలుసుకోవాలా. ఈరోజు కుట్రలతో, మాయ మాటలతో మభ్యపెట్టి సంవత్సరం దగ్గర అవుతా ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చింది. ప్రశ్నించే వాళ్ళు లేరు, ప్రశ్నిస్తా ఉన్న వాళ్ళు పాలకులయ్యారు. పాలకులయ్యి ముసిముసి నవ్వులు నవ్వుతా ఉన్నారు. ఒక్కసారి ఆలోచించి ప్రజలు అడుగుతా ఉన్నా, ఈరోజు 9 నెలల 10 నెలల కాలంలోనే ప్రజలందరూ కూడా మరలా జగనన్న ఉంటే బాగుండు, జగనన్న ఉంటే మనకి తోడుగా ఉండేవాడు, మనకి నీడగా ఉండేవాడు అని చెప్పేసి ప్రతి ఒక్క అక్క చెల్లి మన సంక్రాంతి పండుగ వస్తే సంక్రాంతికి అందరూ కూడా జగనన్నది తలుచుకునే కుటుంబం అని చెప్పేసి మీ అందరూ కూడా ఈరోజు తెలుసుకోవాలా. సంక్రాంతి పండుగ వస్తే జగనన్న ఆసరా డబ్బులు ఇచ్చేవాడు, అమ్మవారి డబ్బులు ఇచ్చేవాడు, పండగ బ్రహ్మాండంగా జరిగేది. ఈరోజు పథకాలు లేవు, పథకాలు లేవు, కానీ పన్నులు మాత్రం తెగ వేస్తున్న పరిస్థితి ఒకసారి గమనించారా? కరెంటు బిల్లులు ఎట్లా మన నడ్డి మీద ఊస్తా ఉన్నది మనం చూస్తా ఉన్నాం. ఈ పరిస్థితులన్నీ కూడా ఒకసారి గమనించమని కోరుకుంటూ 15 సంవత్సరాలు అడుగు పెట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దీవించమని, మీ బిడ్డ జగనన్న ఆశీర్వదించమని మరలా ఇదే వేదిక నుంచి చెప్తా.